కృష్ణబాబు నిహారిక ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు అప్పుడు కృష్ణబాబు ఏంటి బంగారం వీడింకా రావట్లేదు వీడు మొక్కు పొడకతో ఎక్కడికైనా అయిపోయి ఉంటాడా అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు వాడు వెదవే వెదవున్నారో వెదవైతే కాదు అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే వికాస్ కారు వస్తుంది ఇది డబ్బు తీసుకొచ్చావా అని వికాస్ని నిహారిక అడుగుతూ ఉంటుంది ఇప్పుడే సేటు రిజర్వ్ బ్యాంక్ నుంచి కొత్త నోట్లు తీసుకొచ్చి ఇచ్చాడు నిహారిక చూస్తావా అని వికాస్ ఒక బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు బాక్స్లో ఉన్నది చూసి నిహారిక కృష్ణబాబు షాక్లో ఉంటారు ఇక మరోవైపు అవని తన చేతిలో హారతి కర్పూరాన్ని వెలిగించుకుని అమ్మవారి ముందు హారతి కర్పూరం ఇస్తూ ఉంటుంది పక్కనే శ్రీకరం ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు ఇక మరోవైపు ముక్కు పుడక చేతికి వచ్చింది మొక్కు పుడక ఎలా ఉంటుందో ఒకసారి చూసుకుంటాను ముక్కు పుడక చేతికి రావడంతో కోట్లు వచ్చినట్టే అని సేటు ముక్కు పుడక ఉన్న బాక్స్ని ఓపెన్ చేసి షాకింగ్గా చూస్తూ ఉంటాడు మరి బాక్స్లో ముక్కు పుడక ఉందా లేదా మరి వికాస్ తీసుకొచ్చిన బాక్స్లో డబ్బులు ఉన్నాయా లేవా సేటు నిహారిక కృష్ణబాబులు ఎందుకు షాక్ అయ్యారు అమ్మవారు లేలేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్